మహాశివరాత్రికి శివుడికి మనం పూజలు చేస్తాం, జాగారం ఉంటాం, కైలాసంలో ఉండే శివుడి ఆశీస్సులు కోరుకుంటాం. అయితే శివుడు సోదరు గురించి మీకు తెలుసా? పార్వతికి శివుడు సోదరికి అసలు పడేదే కాదట. ఆసక్తికరమైన కథ మీరు వినండి. పార్వతి ఒంటరిగా ఇంట్లో గడపాల్సి వచ్చేది. పర్వతరాజు ఇంట్లో ఎంతో మంది సేవకులు ఉండేవారు. పరిచారకులు నిత్యం ఆమె సేవలో తరించేవారు. ఇక కొడుకులు కార్తికేయుడు, గణేశుడి అల్లరి సరే సరి, నంది, ప్రమద గణాలు సహా అంతా మగవాళ్లే ఉండేవారు. తనకంటూ దగ్గర బంధువు లేదు, ఆడతోడు లేదు, కనీసం మాట్లాడుకోవడానికి కూడా ఎవరూ లేరని బాధపడేది. తన భర్త శివుణ్ణి అడగాలనుకుంది. కాని అడిగితే బాగోదు, నవ్వుతాడేమో, లేదంటే ఇంకేమైనా చెబుతాడేమోనని అలిగింది. నా మనసులో భావం అర్థం చేసుకోలేని వాడు కాదు కదా, తానే తెలుసుకుంటాడనుకుంది. ఆమె మనసులోని మాటలు శివుడి చెవుల్లో మారుమోగుతున్నాయి. ఆ వెంటనే నీకు ఎవరు కావాలని అడిగాడు శివుడు. నాకు మరదలు కావాలి, మాటా ముచ్చట్లు మాట్లాడుకుంటాను, నీ వైపు నుంచి నా వైపు నుంచి ఉన్న కుటుంబాలు మాటలు మాట్లాడుకుంటామని చెప్పింది. నాకు సోదరి ఉంది, నీకు నేను చెప్పలేదు, నీకు తెలియదు, నేను తీసుకొస్తాను, కానీ నువ్వు భరించగలవా అన్నాడు. నేను భరించడం తరువాత నీకు సోదరి ఉన్న విషయం నాకెందుకు చెప్పలేదు, నా దగ్గరకు ఎందుకు తీసుకురాలేదని ఉత్సాహంగా అడిగింది. అయితే శివుడు పార్వతిని దృష్టిని భక్తుల వైపు మళ్లించాలనుకున్నాడు. ఎంతో మంది కోటాను కోట్ల మంది భక్తులు ఆమె కోసం ప్రార్థిస్తున్నారు, పూజలు చేస్తున్నారు. కానీ పార్వతి ఇలా తనకు ఆడతోడు లేదని మాట్లాడటంతో ఆమెకు అర్థమయ్యేలా చెప్పాలనుకున్నాడు. పార్వతి కూడా నేను భరిస్తాను, కానీ నీ సోదరుని తీసుకురా, నా మరదలని చూడాలని ఉందని పార్వతి చెప్పింది. సరే నేను వెళ్ళాడు శివుడు. పర్వతం మీదకు వెళ్లిన శివుడు మాయతో ఓ మహిళను సృష్టించాడు. ఆమె భారీ ఆకారంతో ఉండేలా సృష్టించాడు. ఆమె కొండంత ఉంది. అసువారి అనే పేరు పెట్టాడు శివుడు. ఆమెను తీసుకెళ్లి పార్వతి ముందుంచాడు. ఇదిగో నా సోదరి అసువారి, ఆమెతో కబుర్లు చెప్పుకుంటావో ఆడుకుంటావో నీ ఇష్టమని వెళ్లిపోయాడు. పార్వతి తన మరదలని చూడగానే భయపడింది. కొండలా ఉంది. ఆమె కనీసం కూర్చోలేదు. నేను ఆమె ముందు నిలబడి మాట్లాడలేననుకుంది. వచ్చి రాగానే ఆకలి అవుతుంది వదినా అని చెప్పింది. దీంతో వంటవారికి చెప్పి భోజనం ఏర్పాట్లు చేయించింది. కానీ పర్వతపురంలో ఉన్నవాళ్ళు తినే మొత్తం తిండి లాగించేసింది. దాంతో కంగారు పడింది. అంతేకాదు ఆసవారి నీళ్లను కూడా గటగటమని తాగేసి ఆ ప్రాంతమంతా బురద బురద చేసింది. కూర్చోవడం రావడం లేదు, నిలబడటం తెలియడం లేదు. ఇక మాట గురించి చెప్పక్కర్లేదు. ఆమె మాట్లాడితే సుకుమారంగా లేదు, కొండలే బద్దలవుతున్నాయి. నేను అనవసరంగా మరదల్ని తీసుకురమ్మానానని భావించింది. ఆ తర్వాత మరదలు మనం ఆడుకుందామా అని అడిగింది. ఆ సరేనని ఒకసారి తన ఎడమకాలు పగుళ్లలో పార్వతిని దాచేసింది. ఆమెకు ఊపిరాడలేదు. తనకు కనీసం ఆస్వారి కనిపించడం లేదు. ఇక వికట అట్టహాసం చేస్తూ పార్వతిని వదిలేసింది. ఒక చేత్తో పార్వతిని పైకెత్తింది. కొండలా ఉన్న మరదలను చూసి భయపడింది. బాబోయ్, నాకు ఈ మరదలు వద్దు, శివుడా నీ చెల్లెల్ని తీసుకెళ్ళు అని మనసులోనే చేతులు జోడించి వేడుకుంది. ఆ వెంటనే అస్వారి మాయమైంది. హమ్మయ్యా అనుకుంది పార్వతి. నేను చెప్పానా పార్వతి, నువ్వు నా సోదరుని భరించలేవని? అయినా నీ భక్తులు నీ కోసం ఎదురు చూస్తున్నారు, నీకు సమయం చాలా ఉంది. నువ్వు నీ వాహనం మీద మూల్లోకాలు తిరుగు.
నీ భక్తుల కష్టాలు తీర్చు, వారి కోరికలను తీర్చు, నీకు ఒంటరితనం అనేది ఉండదు, ఎవరూ అవసరం ఉండదు. అస్వారి వెళ్లిపోవడంతో పార్వతి సంతోషం అంతా ఇంతా కాదు. ఉన్న కాసేపైనా తన ఆడపడుచును భరించలేకపోయింది పార్వతి. ఆ తరువాత ఆమె మూల్లోకాల యాత్రకు వెళ్లి భక్తుల కోరికలు తీర్చడం మొదలుపెట్టింది. అయితే శివుడు సోదరి కథ మనకు తెలియదు, ఉన్నట్లు కూడా ఎక్కడా వినలేదు. అయితే ఉత్తరాదిన ఈ కథ చాలా పాపులర్, కొన్ని ప్రాంతాల్లో చెప్పుకుంటారు. మీరు కూడా తెలుసుకున్నారు కదా. మరో విషయం ఏంటంటే ఈ శివుడు సోదరి అస్వారి మీద ఓ రాగం కూడా ఉంది.